చంద్రగిరి రాజ్యాన్ని వీరసేనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అపారమైన సంపద, అంతులేని సైనిక బలం ఉన్నందున అహంకారం కూడా ఎక్కువగా ఉండేది. ధనముంటే కొండమీద కోతినైనా ఆడించవచ్చు అనేది ఆయన నమ్మకం. మంత్రి సుబుద్ధి ఎన్నోసార్లు రాజుగారి గర్వాన్ని తగ్గించడానికి ప్రయత్నించినా అది బూడిదలో పోసిన పన్నీరే అయ్యేది. ఇదిలా ఉండగా ఒకరోజు మహాసభలో
మంత్రివర్య, మన రాజ్య ఖజానా ఎలా ఉంది? ఏ లోటు లేదు కదా? ఈ ప్రపంచంలో మనల్ని మించిన శ్రీమంతులెవరైనా ఉన్నారా?
మహారాజా, ఖజానా నిండుగా ఉంది. ప్రజలు కూడా సుఖంగానే ఉన్నారు. కానీ ప్రభువులు అహంకారానికి లోనైతే అది రాజ్యానికే చేటు తెస్తుంది ప్రభు.
సుబుద్ధి, నీతులు చెప్పడం నీకు వెన్నతో పెట్టిన విద్య. నా దగ్గర ఉన్న ధనంతో నేను దేన్నైనా సాధించగలను, ఎవరినైనా లొంగదీసుకోగలను.
అలా కొన్నాళ్లకు పొరుగు రాజ్యం నుండి సోమనాథ శాస్త్రి అనే గొప్ప జ్యోతిష్కుడు చంద్రగిరికి వస్తాడు. ఆయన ప్రతిభ గురించి విన్న వీరసేనుడు తన గొప్పదనాన్ని ప్రదర్శించుకోవాలని ఆయనను సభకు పిలుస్తాడు.
శాస్త్రిగారు, మా కీర్తి ప్రతిష్టలు భవిష్యత్తు ఎలా ఉండబోతుందో మా జాతకం చూసి ఒకసారి పరిశీలించి చెప్పండి.
సోమనాథ శాస్త్రి రాజుగారి జాతకాన్ని కొంతసేపు పరిశీలించి ముఖంలో ఆందోళనతో ఇలా అంటాడు.
క్షమించండి మహారాజా, మీ జాతకం బలమైందే కాని ఒక పెద్ద గండం పొంచి ఉంది. వచ్చే 6 నెలల్లో మీరు సర్వస్వం కోల్పోయి తీవ్రమైన అవమానానికి గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రభు. మీ దగ్గర ఉన్న సంపద, సైనిక బలం ఏదీ మిమ్మల్ని కాపాడలేదు
అని చెప్పిన ఆ పండితుడి మాటలు విన్న వీరసేనుడు కోపంతో,
ఏమిటది? సర్వస్వం కోల్పోయి అవమానపడతానా? నా సంపద నన్ను కాపాడలేదా? ఇది అబద్ధం. నా ధనంతో విధిరాతనే మార్చేసి నీ జ్యోతిష్యం తప్పు అని నిరూపిస్తాను.
మహారాజా, నా అనుభవంలో ఇంతవరకు నేను చెప్పిన జాతకం ఎవరిదీ తప్పలేదు. మీ జాతకం కూడా ఖచ్చితంగా ఇదే చూపిస్తోంది. మీరు కోప్పడనంటే చిన్న మాట. ధనం వల్ల వచ్చే అహంకారం మీకే కాదు, ఈ రాజ్యానికి కూడా మంచిది కాదు ప్రభు.
సోమనాథ శాస్త్రి మాటలు విన్న వీరసేనుడు కోపంతో మరింత అహంకారంగా ప్రవర్తిస్తాడు. ఓ రోజు వీరసేనుడు వేటకు వెళ్లేటప్పుడు ధర్మయ్య అనే పేదరైతు పొలం గుండా వెళ్లవలసి వస్తుంది. ఆ పొలం చాలా సారవంతమైనందున దాన్ని స్వాధీనం చేసుకోవాలనే దుర్బుద్ధి పుడుతుంది.
మహామంత్రి, ఈ పొలం నా ఉద్యానవనానికి చాలా అనువుగా ఉంటుంది. దీన్ని వెంటనే స్వాధీనం చేసుకుని ఆ రైతుకు ఎంతో కొంత పరిహారం ఇచ్చి పంపించండి.
మహారాజా, అది ధర్మయ్య కష్టార్జితం.
అతని కుటుంబం దానిమీదే ఆధారపడి బ్రతుకుతున్నారు ప్రభు. కాబట్టి పెద్ద మనసు చేసుకుని ఆ పొలాన్ని వదిలేయవలసిందిగా విన్నవించుకుంటున్నాను.
నేను చెప్పింది చెయ్యి. నా మాటకు ఎదురు చెప్తావా? నా దగ్గర ధనం ఉంది. దాంతో నేను దేన్నైనా కొనగలను, తీసుకోగలను. వెంటనే వెళ్లి ధర్మయ్యని పిలిపించు.
రాజమందిరానికి వచ్చిన ధర్మయ్యతో మహామంత్రి జరిగిందంతా చెప్పి అతని పొలాన్ని రాజుగారికి ఇచ్చి పరిహారంగా కొంత నగదు తీసుకువెళ్లమని చెప్తాడు. దానికి ధర్మయ్య ఇలా అంటాడు.
మహారాజా, నన్ను క్షమించండి. పిల్లలు కలవాణ్ణి. నాకు ఆ పొలం తప్ప ఇంకేమీ ఆస్తులు లేవు. ఎంతో కాలంగా ఆ నేలనే దున్నుకుని బ్రతుకుతున్నాను. దయవుంచి నా పొలాన్ని తీసుకోకండయ్యా.
నిన్ను పిలిపించింది క్షమించి వదిలేయడానికి కాదు, నీ పొలాన్ని స్వాధీనం చేసుకుని కొంత సొమ్ము ఇచ్చి పంపడానికి. ఇక నీ ఏడుపు ఆపి ఆ సొమ్ము తీసుకుని బయలుదేరు.
ధర్మయ్య ఎంత ప్రాధేయపడినా రాజు కనికరించకుండా బలవంతంగా ధనమిస్తాడు. ఆ ధనం తీసుకుని దుఃఖంతో అక్కడ్నుండి వెళ్ళిపోతాడు ధర్మయ్య. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉండగా
సోమనాథ శాస్త్రి చెప్పిన 6 నెలల గడువు నెమ్మదిగా కరిగిపోతోంది. ప్రతి సూర్యోదయం గుండెల్లో ఏదో తెలియని భయాన్ని కలగజేస్తోంది.
తన అపారమైన సంపద ఆ గండం నుండి కాపాడుతుందనే గర్వం ఇప్పుడు భయంగా మారి అతనికి నిద్ర లేకుండా చేస్తుంది. ఒకనాడు సోమనాథశాస్త్రి చెప్పిన గండానికి నెల రోజులుందనగా వీరసేనుడు తన నమ్మకస్తుడైన కోశాధికారి దేవన్నను రహస్యంగా పిలిపిస్తాడు.
దేవన్న, నీకు తెలిసిన విషయమే. ఆ సోమనాథ శాస్త్రి చెప్పిన గండం వల్ల నా సర్వస్వం నాశనమవుతుందని, నా సంపద కూడా నన్ను కాపాడలేదని అన్నాడు. నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు.
భయపడకండి మహారాజా. ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఆలోచించి నన్నేం చేయమంటారో సెలవివ్వండి.
మన ఖజానాలో అత్యంత విలువైన రత్నాలు, వజ్రాలు, బంగారు నాణాలు అన్నింటినీ అత్యంత రహస్యంగా ఎవరికీ తెలియని చోట దాచిపెట్టు. ఈ గండం గడిచే వరకు అవి సురక్షితంగా ఉండాలి. ఒకవేళ శాస్త్రి చెప్పిందే నిజమై రాజ్యం నా చేజారినా ఆ సంపదతో నేను మళ్లీ నా పూర్వ వైభవాన్ని సంపాదించుకోగలను. ఇది మనిద్దరి మధ్యే ఉండాలి. ఏ చిన్న పొరపాటు జరిగినా నీ ప్రాణాలకు ముప్పు తప్పదు.
ప్రభువులు ఆజ్ఞాపించినట్టే చేస్తానయ్యా. మీ సంపదకు నా ప్రాణం అడ్డం వేస్తాను. ఈ దేవన్న మీ నమ్మకాన్ని వమ్ము చేయడు ప్రభు.
ఆ రోజు నుండి దేవన్న రాజుగారి ఆజ్ఞ మేరకు ఖజానాలోని అమూల్యమైన సంపదనంతా రహస్య సొరంగాలు, దట్టమైన అడవుల్లోని గుహలు, ఇలా ఎవరికీ అనుమానం రాని ప్రదేశాలలో ఆ సంపదనంతా దాచి జాగ్రత్తగా కాపాడుతూ ఉంటాడు. గడువుకు సరిగ్గా వారం రోజుల ముందు,
మహారాజా, మహారాజా, పొరుగు రాజ్యం నుండి శత్రువులు దండెత్తొస్తున్నారు ప్రభు. వాళ్ళ సైన్యం చాలా పెద్దగా ఉందయ్యా. వాళ్ళ ఆయుధాలు కూడా ఆధునికంగా ఉన్నాయ్యా.
ఈ వార్త విన్న వీరసేనుడు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇలా అనుకుంటాడు.
సోమనాథ శాస్త్రి చెప్పిన గండం ఇదేనా? ఈ యుద్ధంలో గెలిచినా ఓడినా నాకు భయం లేదు. ఎందుకంటే నా సంపద సురక్షితంగా ఉంది. వెంటనే నా సైన్యాన్ని సిద్ధం చేసుకుని యుద్ధానికి వెళ్ళాలి.
అని గర్వంగా సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి బయల్దేరి వెళతాడు వీరసేనుడు. యుద్ధభూమిలో భీకర పోరు జరుగుతుంది. ఇరుపక్షాల సైనికులు వీరోచితంగా పోరాడుతూ ఉంటారు. వీరసేనుడు కూడా స్వయంగా యుద్ధంలో పాల్గొంటూ తన సైన్యాన్ని ఉత్సాహపరుస్తూ ఉంటాడు. అంతా సజావుగా సాగుతోందని అనుకుంటున్న సమయంలో హఠాత్తుగా
మహారాజా, మహారాజా, కోశాధికారి దేవన్న శత్రురాజు పంపిన రహస్య సైనికులతో కలిసి రాజభవనాన్ని ముట్టడించాడయ్యా. ఖజానాలోని సంపదను దోచుకోవడమే కాకుండా తమ రహస్యంగా దాచిన సంపద వివరాలన్నీ శత్రువులకు అందజేశాడయ్యా.
అయితే ఆ దేవన్న నన్ను మోసం చేసి ఆ శత్రురాజుతో కుమ్మక్కై నా ఆందోళన భయాన్ని తనకు అనుకూలంగా మార్చుకుని సంపదంతా దోచుకున్నాడన్నమాట.
అంతేకాదు మహారాజా, శత్రురాజుకి గూఢచారిగా కూడా పనిచేసి రాజ్యంలో జరుగుతున్న విషయాలన్నీ చెప్పి శత్రురాజుని మన రాజ్యం మీదకి దండెత్తలా చేసింది కూడా దేవన్నేనయ్యా.
సోమనాథ శాస్త్రి చెప్పినట్టు నా ధనహంకారం వల్లనే సర్వస్వం కోల్పోయాను. నిజమైన శత్రువుని గుర్తించలేకపోయాను.
దేవన్న వెన్నుపోటుతో వీరసేనుడి సైన్యం చెల్లాచెదరవుతుంది. శత్రువులు సులభంగా రాజ్యాన్ని ఆక్రమించుకుంటారు. వీరసేనుడు ప్రాణాలతో బయటపడతాడు. సంపద ఉందనే అతని అహంకారం, గర్వం ఇప్పుడు లేవు. నమ్మిన వారి ద్రోహం వల్ల అతను సర్వస్వం కోల్పోయాడు. అతను నమ్మిన సంపద ఇప్పుడు శత్రురాజుల వశమైంది. కొన్ని రోజుల తర్వాత చిరిగిన బట్టలతో, ఆకలితో అలా నడుస్తూ ఉండగా కొత్తగా కొన్న పొలం దగ్గర ఉన్న ధర్మయ్య చూసి ఇలా అంటాడు.
మహారాజా, మీరా? ఏం జరిగింది ప్రభూ? ఈ స్థితిలో మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను. క్షమించండి మహారాజా.
అవును ధర్మయ్య, నేనే. నా గర్వమే నన్ను ఈ స్థితికి తెచ్చింది. ధనం శాశ్వతం కాదని, అహంకారం పతనానికి దారితీస్తుందని, ప్రేమాభిమానాలే మనిషికి ముఖ్యమని తెలుసుకున్నాను.
బాధపడకండి మహారాజా, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారు, అదే చాలు. రండి, చాలా ఆకలితో ఉన్నట్టున్నారు, కొంచెం అన్నం పెడతాను.
ధనం అన్నింటినీ కొనలేదని, విధిని ఎవరూ తప్పించలేరని, అహంకారం పతనానికి హేతువని తెలుసుకుంటాడు వీరసేనుడు. అలా వీరసేనుడు ఒక సామాన్యుడిగా మిగిలిపోయాడు.